విశాఖను డ్రగ్స్ రాజధానిగా మార్చింది జగనేనని గిత్త జయసూర్య అన్నారు. ఆదివారం సాయంత్రం నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డితో కలిసి విలేకరులతో మాట్లాడారు. మూడు రాజధానుల పేరుతో అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్ దోచుకుంటున్నాడని, తన అక్రమాలను ప్రశ్నించకుండా యువత డ్రగ్స్ మత్తులో జోగేందుకు విశాఖను డ్రగ్స్ కు అడ్డ చేశారన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు రాష్ట్రంలో మారక ద్రవ్యాలకు కేంద్రంగా మూడు రాజధానులు చేస్తానని చెప్పాడు. కానీ విశాఖపట్నాన్ని కేవలము డ్రగ్స్ రాజధానిగా మార్చాడని చెప్పేసి ఈరోజు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మూడు రాజధానులు ప్రకటించినది ఆయన ఏదో విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తాడనుకున్నాం, కానీ విశాఖపట్నాన్ని ఒక మారక ద్రవ్యాల రాజధానిగా మారుస్తాడని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఎందుకంటే కొకైను, మార్ఫిన్ ఇవన్నీ వేల కోట్లలో తెచ్చి చదువుకున్నటువంటి యువతి యువకులను తప్పుడు దావ పట్టిస్తున్నాడు. ఎందుకంటే ఆయన గతంలో స్పెషల్ స్టేటస్ తెస్తానని చెప్పేసి తేలేదు. యువత ఎక్కడ ప్రశ్నిస్తారని చెప్పేసి వీటిని మత్తులో ముంచుతూ యువకును యువతను ప్రశ్నించకుండా ముందు జాగ్రత్త పడుతున్నాడు. గత టీడీపీ హయాంలో డెవలప్మెంట్ ఫండ్స్ విపరీతంగా వరదలుగా వస్తే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అంత డ్రగ్స్ మాఫియా అంత వరదలై పారుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఎంతోమంది ఈ డ్రగ్స్కి అలవాటు పడి తల్లిదండ్రులు తన కొడుకులకు జరుగుతున్నటువంటి కడుపు వేదన కూడా గమనించుకోవాలి. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి దుర్మార్గుణ్ణి తన అధికారాన్ని పెట్టుకుని ఎంతకైనా ఏమైనా చేయాలని చెప్పేసి ముందున్నాడు. సొంత బాబాయిని చంపి సిబిఐ అధికారులు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే వాళ్ళని అడ్డుకున్నాడు. అందరినీ ఎక్కడ చూసినా కరప్షన్తో ఈరోజు రాష్ట్రాన్ని ముంచేసినాడు. కాబట్టి రాబోయే రోజులలో తల్లిదండ్రులు అయితేనేముంది, యువత యువకులు అందరూ కూడా గమనించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొస్తే ఇవన్నిటి కూడా అరికట్టవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ, రాబోయే రోజులలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాకె ఈ మాఫియా సంబంధించినటువంటి రాకెట్స్ అన్ని ఎక్కడ బయటపడతాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పెద్ద ఎత్తున ఎలక్షన్లకు ఫండింగ్ చేసి తన అధికారాన్ని రావాలని చెప్పేసి ప్రలోభాలు పెడుతున్నాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు దూరదృష్టితో ఆలోచించి తెలుగుదేశం పార్టీని ఓటు వేసి మన చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుంటే మన రాష్ట్రం కానీ, మన భవిష్యత్, మన పిల్లల భవిష్యత్తు కానీ.